Welcome to manachef. నేను మీ మాధవిని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు allam charu లేదా allam rasam చేసి చూపిస్తాను. ఈ సీజన్లో చాలామందికి జ్వరాలు, జలుబులు ఇవి ఎక్కువగా ఉన్నాయి కదండి. అలాగా జ్వరం, జలుబు వచ్చి నోటికి ఏమి తినబుద్ధి కానప్పుడు చాలా సింపుల్గా ఇలా allam rasam పెట్టుకొని వేడి వేడి అన్నంలో పోసుకొని తినండి, కమ్మగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా ఈ allam charu ఎలా చేసుకోవాలో చూడండి. ఫస్ట్ నేను ఇక్కడ మీడియం సైజు నిమ్మకాయ సైజు అంతా చింతపండు తీసుకున్నానండి. చింతపండుని ఒక పది నిమిషాలు నీళ్ళల్లో వేసి నానబెట్టాను. అలాగే ఒక రెండు టమాటాలు ఈ సైజులో ఉన్నవి రెండు తీసుకొని ఇప్పుడు చింతపండు టమాటాలని రెండింటిని బాగా చేత్తో ఈ విధంగా పిసకండి, మెత్తగా అయ్యేంత వరకు పిసకండి. ఇలా మెత్తగా చేసుకున్న తర్వాత ఈ పిప్పిని తీసేసి ఓన్లీ rasam వరకే వేరొక బౌల్లోకి పిండుకోండి. లాస్ట్ టైం నేను మిరియాల rasam చేసి చూపించాను కదా, మిరియాల rasam చేసినప్పుడు చాలామంది అడిగారు, మీరు పిప్పితో సహా వేసేశారు, ఆ పిప్పిని తీసేస్తే బాగుండు మాధవి అని. నేను డైరెక్ట్గా పిప్పితో సహా వేస్తానండి. అలా వేస్తేనే ఆ పిప్పిలో ఉన్న rasam మొత్తం ఊరి rasam టేస్ట్ బాగుంటుంది. మీకు అలా వద్దు అనుకుంటే ఇలా చేసుకోవచ్చని ఒకసారి చూపిద్దామని ఈ విధంగా ఓన్లీ rasam వరకే సపరేట్ చేసి పెడుతున్నాను. ఇలా అయినా చేసుకోవచ్చు మీరు. ఇలా rasam మొత్తం పిండుకున్న తర్వాత ఈ పిప్పి మిగిలింది కదండి, ఈ పిప్పిలో మళ్ళీ కొద్దిగా నీళ్లు పోసి మళ్ళీ బాగా పిసికి ఇంకొంచెం rasam వస్తుంది మీకు, ఆ రసాన్ని కూడా సపరేట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఈ చింతపండు రసాన్ని పక్కన పెట్టేసుకొని ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లో ఒక మూడించుల అల్లాన్ని ఇలా శుభ్రంగా కడిగి వేసుకోండి. నేను పైన పొట్టుతో సహా వేసేస్తున్నాను. ఇలా వేసుకుంటేనే చారు బాగుంటుంది టేస్ట్. లేదు మీకు ఈ పొట్టు వద్దు అనుకుంటే అల్లం పైన ఉన్న ఈ పొట్టు మొత్తం తీసేసి వేసుకోండి. అలాగే ఒక పది వెల్లుల్లి రెమ్మలు వేసుకోండి, రెండు ఎండుమిరపకాయలు, ఒక టీ స్పూన్ ధనియాలు, ఒక చిటికెడు మెంతులు. మెంతులు ఎక్కువ వేస్తే చేదు వస్తుంది rasam అనేది, ఒక చిటికెడు వేసుకోండి సరిపోతుంది. అలాగే one and half teaspoon జీలకర్ర వేసుకోండి. దీంట్లోనే ఒక టీ స్పూన్ మిరియాలు కూడా వేసి ఇప్పుడు వీటిలన్నింటినీ కలిపి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ప్యాన్ వేడి చేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసి వేడి చేయండి. ఈ ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత దీంట్లో హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక మూడు ఎండుమిరపకాయలని ఇలా తుంచుకొని వేసుకోండి. దీంట్లోనే ఒక రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసి కాస్త వేగిన తర్వాత దీంట్లో మనం ముందుగా మిక్సీకి వేసి పెట్టుకున్న ఈ rasam పొడి ఉంది కదా, ఈ పొడి మొత్తాన్ని వేసుకొని ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని ఒక్క నిమిషం వేగనివ్వండి. మనం అల్లము అన్నీ పచ్చివే వేసాం కదా, కాస్త ఆ పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోండి. మీకు బాగా వేగితే అల్లము ఆ స్మెల్ మీకు తెలిసిపోతుందండి. అంటే ఆ పచ్చి వాసన మొత్తం పోయిందంటే కమ్మటి వాసన వస్తుంది. అలా వచ్చేంత వరకు వేయించుకోండి. అలాగే ఇంగువ కావాలి అనుకుంటే మీకు ఆయిల్లోనే ఒక చిటికెడు ఇంగువ వేసుకోండి. నేను ఇంగువ వేయలేదు. ఇలా వేయించుకునేటప్పుడు దీంట్లో హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిపేసి, ఆల్రెడీ మనం చింతపండు రసాన్ని పక్కన తీసి పెట్టుకున్నాం కదా, చింతపండు rasam మొత్తం పోసుకోండి.
ఇప్పుడు చింతపండు పులుసు పోసిన తర్వాత మీరు ఎంత పులుపు తినగలరో చూసుకొని నీళ్లు పోసుకోండి. నీళ్ళు పోసుకున్న తర్వాత మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసి దీంట్లోనే ఒక్క హాఫ్ టీ స్పూన్ కారం కూడా వేస్తున్నాను. మంచి ఘాటు ఘాటుగా చాలా బాగుంటాయి రసము కారం వేసుకుంటే. మీకు కారం వద్దు అనుకుంటే వేసుకోకపోయినా పర్వాలేదు. ఇప్పుడు ఒకసారి ఇలా మొత్తం కలిపేసిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక మూడు పొంగులు రానివ్వండి. ఇప్పుడు ఇలా ఒక మూడు పొంగులు వచ్చాయి అనుకున్న తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి సన్నగా తరిగిన కొత్తిమీర చల్లుకోండి. rasam మరి ఎక్కువ మరిగించేసుకున్నా కానీ టేస్ట్ అంత బాగుండదండి. మళ్ళీ అదే మీరు టమాటా rasam చేసుకుంటే అది ఎక్కువసేపు మరగాలి. ఈ విధంగా rasam చేసేటప్పుడు ఎక్కువ మరిగించుకోకూడదండి. అలాగే రసంలో కొంతమంది బెల్లం వేసుకోవడానికి ఇష్టపడతారండి. మీకు అలా ఇష్టమైతే కొద్దిగా బెల్లం వేసుకోండి. నేనైతే బెల్లం వేయడం లేదు. అంతే అండి. ఈ rasam మీకు నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.